అందరికీ వందనాలు. ఏడేండ్ల శ్రమల్లోని 10 మంది రాజులు, 7 రాజ్యాల వాళ్ళు ఇశ్రాయేలు దేశం మీదకి వచ్చి ఇశ్రాయేలు ప్రజలను 7 సంవత్సరాలు శ్రమలో మహాశ్రమలు కలుగజేస్తారు. అయితే ఈ 10 మంది రాజులు 7 రాజ్యాల యొక్క కూటానికి ప్రకటన గ్రంథంలో దాన్ని దేనితో పోలుస్తున్నారంటే ఘట సర్పంతో పోలుస్తున్నారు. ఆ ఘట సర్పానికి 7 తలలు 10 కొమ్ములు, అంటే 7 రాజ్యాలు, ఒక్కొక్క కొమ్ము ఒక్కొక్క రాజు, అంటే 10 కొమ్ములు 10 మంది రాజులు. అయితే ఈ 10 మంది రాజులు ఏ ఏ దేశం వాళ్ళు అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై కీర్తనల గ్రంథము 83వ అధ్యాయం 2వ వచనం నుండి 8వ వచనం వరకు. నీ శత్రువులు అల్లరి చేయుచున్నారు, నిన్ను ద్వేషించేవారు తల ఎత్తియున్నారు, నీ ప్రజల మీద వారు కపటోపాయములు పన్నుచున్నారు, నీ శరణు జొచ్చిన వారి మీద ఆలోచన చేయుచున్నారు. వారు ఇశ్రాయేలును పేరు ఇకను జ్ఞాపకం రాకపోవునట్లు జనముగా నుండకుండా వారిని సంహరించుదము రండని చెప్పుకొనుచున్నారు. ఏక మనసుతో వారు ఆలోచన చేసుకుని ఉన్నారు, నీకు విరోధంగా నిబంధన చేయుచున్నారు. గుడారపు వాసులైన ఏదోమీయులను, ఇష్మాయేలీయులను, మోయాబీయులను, హగ్రీయులను, గెబలు వారును, అమ్మోనీయులను, అమాలేకీయులను, ఫిలిష్తీయులను, తూరు నివాసులను నీకు విరోధంగా నిబంధన చేసుకుని ఉన్నారు. అష్షూరు దేశస్థులు వారితో కలిసి ఉన్నారు, లోతు వంశస్థులకు వారు సహాయం చేయుచున్నారు. చదవని వాక్యంలోని కొన్ని దేశాల పేర్లు చెప్పబడుతున్నాయి. అయితే ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఈ దేశాల యొక్క సంబంధించిన రాజులే ఏడేండ్ల శ్రమల్లోని ఇశ్రాయేలు ప్రజల్ని 7 సంవత్సరాల శ్రమలో మహాశ్రమలు కలిగజేస్తారు. అయితే ఆ 10 మంది రాజులు ఎవరెవరు అన్నది, 1 ఏదోమీయులు, 2 ఇష్మాయేలీయులు, 3 మోయాబీయులు, 4 హగ్రీయులు, 5 గెబాలు వారును, 6 అమ్మోనీయులు, 7 అమాలేకులు, 8 ఫిలిష్తీయులు, 9 తూరు పట్టణం వాళ్ళు, 10 అష్షూరు దేశస్థులు. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ 10 మంది రాజులే ఏడేళ్ల శ్రమల్లోని ఇశ్రాయేల్ దేశం మీదకి శ్రమలో మహాశ్రమలు కలిగజేస్తారు. ఇప్పుడు మనం చదువుకున్న అన్నీ కూడా అప్పటి కాలంలో ఉన్నటువంటి ఆ రాజులు కాలక్రమేణా ఇది ఏడేళ్ల శ్రమల్లోకి ఈ దేశాల పేర్లు మారుతూ ఏ దేశంగా రూపాంతరం చెందుతాయంటే అది మనం గత వీడియోలో చెప్పుకున్నాం. అమెరికా, ఫ్రాన్స్, ఇటలీ, జర్మనీ దేశాలు, వీళ్ళతో పాటు ఇస్రాయేల్ దేశంలో చుట్టుపక్కల ఉన్నటువంటి అరబ్ దేశాలు, వీళ్ళందరూ కలిపి ఒక కూటముగా, అంటే 7 రాజ్యాలు 10 మంది రాజులు, వీళ్ళందరూ కలిపి ఒక సమూహంగా ఏడేళ్ళ శ్రమల్లో ఇస్రాయేల్ ప్రజల మీదకై దండెత్తి శ్రమలో మహాశ్రమలు 7 సంవత్సరాలు కలుగు చేస్తారు. అప్పుడు కాలంలో ఉన్న రాజ్యాలు అవి కాలక్రమేణా రేపు ఏడేళ్ల శ్రమల్లోకి ఏ దేశాలుగా పేర్లు మార్చబడి వాళ్ళే ఏడేళ్ల శ్రమలు కలుగు చేస్తారని ఈ దేశాల పేర్ల కోసం మనకు చెప్పబడుతుందని ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాట దీవించును కాక. ఆమేన్.